సమితి కోశాధికారి డాక్టర్ రామగోపాల్ గారు ఇప్పుడు మాట్లాడతారు. ఆయన ఎంచుకున్న అంశం సహనావవతు సహనౌ భునక్తు.
ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. సభకు నమస్కారం. సహనావవతు అంటే సమిష్టిగా జీవించదముగాక అని. సహనౌ భునక్తు సమిష్టిగా మేము పుష్టి నొందెదముగాక అని. సహవీర్యం కరవావహై సమిష్టిగా మేము ఏకాగ్రతతోనూ అంకిత భావంతోనూ పనిచేయుదముగాక అని. తేజస్వినావధీతమస్తు సమిష్టిగా మేము జ్ఞాన ఆధ్యాత్మిక పరిణతిని పొందెదముగాక అని. మా విద్విషావహై ఎక్కడా విద్వేషాలు ఉండకుండుగాక. ఓం ఓ పరమాత్మ శాంతి శాంతి శాంతి, అంతా శాంతే నెలకొని ఉండాలి అనేటువంటి ఈ ప్రార్థన ఒక గురువు ఒక శిష్యుడు కలిసి ఈ భారతదేశంలో చేయటానికి కారణం ఇదే మన పరమోత్కృష్ట ధర్మం. భారతీయత అని అంటే మన ధర్మము అని అంటే ఇదే. మీకు ఇప్పుడు ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ అనంగానే మనకు ఎటువంటి శ్రీరామకృష్ణులు స్మరణకి రావాలి అంటే, కోట్ల మంది భారతీయులు వేల సంవత్సరాలుగా చేసిన ఆధ్యాత్మిక సాధనల్ని ఒక్క జీవితంలో ఆచరించి చూపి ఆ సాధనా ఫలాలను అన్నింటినీ నరేంద్రునికి ఒక పువ్వు ఇచ్చేసినంత సహజంగా సులభ సాధ్యంగా ధారపోసి, నాయనా నేను ఫకీరినైతిని, నీవు ఈ శక్తితో మహత్కార్యములను నొనర్చగలవు అని చెప్పి చెప్పి ఎటువంటి మహత్కార్యములు అనేది కూడా ఆయన చెప్పారు. ఏమని, నాయనా నీకేం కావాలో కోరుకో అనంటే 3 రోజుల పాటు నిర్వికల్ప సమాధిలో ఉండేటట్టుగా నన్ను అనుగ్రహించండి అన్నప్పుడు, చీచీ నీవేనా ఈ విధంగా కోరుతుంది, వింటున్నది నేనేనా, స్వకీయ ముక్తి కోరుతున్నావా నీవు, అంతకు మించిన అద్భుతమైన స్థితి నీ సొంతం కాగలదు. ఇదిగో అజ్ఞానాంధకారంలో అలమటిస్తున్న పురుగుల వలె అలమటిస్తున్న ఈ ప్రాపంచకులందరికీ నీవు జ్ఞానబోధ చేసి సేవ చేసి సేద తీర్చే మహావటవృక్షం అవుతావని నేను ఆశిస్తున్నాను అని చెప్పారే. తత్కార్య నిమిత్తమే ఆయన మనందరి మధ్య అవతరణ దిగివచ్చి మానవ జన్మనెత్తి పంచభౌతికమైన శరీరంతో జీవించి ఆధ్యాత్మిక సాధనలు, మహాఘోరమైన ఆధ్యాత్మిక చరిత్రలో కనీ విని ఎరుగని విధంగా ఆధ్యాత్మిక సాధనలు చేసి ఆ ఫలాన్నంతటినీ కూడా నరేంద్రునికి ధారపోశారు. ఎందుకు అని అంటే వివేకానంద స్వామి అంటారు కదా ఆరాత్రికంలో, యోగ సహాయ, అందరికీ యోగంలో సహాయపడేందుకు నీవు అవతరించినావు అంటారు. తేజస్వినావధీతమస్తు అంటే అది సమిష్టిగా మనందరం ఆధ్యాత్మిక పరిణతిని పొందాలన్నమాట. కనుక మనకేమర్థమవుతుంది అని అంటే త్యాగీశ్వరులైన శ్రీరామకృష్ణుల జీవితం ఇదిగో ఈ ఉపనిషత్ ప్రేయర్ ఏదైతే ఉందో, ఈ మంత్రం ఏదైతే ఉందో సహనావతు సహనౌ భునక్తు అని, దీనికి నిలువెత్తు, దీనికి ప్రతిరూపం ఎంబాడిమెంట్. ఇంగ్లీష్లో చెప్పాలి అంటే అది ఎంబాడిమెంట్. శ్రీ ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ అని అంటే మరుక్షణమే మనకు మరొకరు స్మరణకు రావాలి, అప్రయత్నపూర్వకంగా రావాలి. ఎవరండి అది? యథాగ్నే దాహికా శక్తి. అగ్ని నుండి దాన్ని దహించే శక్తిని నీవు విడదీయలేని విధంగా, శబ్దాన్ని నుంచి అర్థాన్ని నువ్వు విడదీయలేని విధంగా ఆయనలో నెలకొని జీవించినటువంటి శారదామాయి నీకు గుర్తుకు రావాలి. శ్రీరామకృష్ణుల జీవితమే కనుక సహనావతు సహనౌ భునక్తు అనే ఆదర్శానికి ప్రతిరూపమైతే ఆమె జీవితం మరొక విధంగా ఎలా ఉంటుంది? ఆమె యథార్గ్నే దాహికా శక్తి అయినప్పుడు చూద్దాం. 5 ఏళ్ల బాలికగా ఉన్నప్పుడే ఆమె వంట చేసే వాళ్ళకి సహాయం చేయటం, బంతి భోజనాల్లో మంచినీళ్లు పోయటం, ఆకులెత్తటం, పంట పొలాల్లోకి వెళ్ళి మోకాల్లో నీళ్లల్లో నిలబడి నాట్లు వేయటం, ఇట్లాంటివి ఎన్నో పనులు చేశారు. శ్రీరామకృష్ణులతో వివాహమైన తర్వాత ఆమె దక్షిణేశ్వరం వచ్చిన తర్వాత గృహస్థ భక్తులకి, సన్యాస భక్తులకి ఆమె ఏ విధంగా సేవ చేశారు. ఇప్పుడే స్వామీజీ చెప్పారు, ఆమె జగన్మాత చపాతీలు చేస్తున్నది అని. ఎన్నో కిలోలు పిండి కలిపి ఆమె అందరికీ చపాతీ తన స్వహస్తాలతో చపాతీలు చేసి పెట్టి, బంగాళదుంప కూరలు చేసి పెట్టి, తమలపాకులు చిలకలు చుట్టు పెట్టి ఆమె ఎంతో సేవ చేసింది గృహస్థ భక్తులకి అంటే సన్యాస. అదే గొప్ప. అంతేనా అంటే కానే కాదు. శ్రీరామకృష్ణుల పరమపదించిన తర్వాత ఆమె కామార్పుకూరు వెళ్ళిన తర్వాత విలాస వితంతువు అని ప్రతివారు గేలి చేసి అవహేళన చేసి అవమానాల పాలు చేసిన ఆమె వారి కోసమే పరితపిస్తూ, అంటే ఒక పిచ్చివాడి వలన ఒక స్త్రీకి ఎంత ఘోరమైనటువంటి విపత్తు వాటిల్లటానికి సాధ్యమో అంత విపత్తును ఆమె ఎదుర్కొని ఆ కామార్పుకూరు ప్రజల కోసమే, అంటే ఆమెకి నెలకి ఇంత అని రావాల్సినటువంటి ఆ ఏర్పాటును కూడా ఆపించిన ఆ కామార్పుకూరు ప్రజల కోసమే చెప్పాలి అంటే ఆరోగ్యం బాగా సంధివాతంతో అన్ని కీళ్ళు నొప్పి పుడుతున్నా, తినటానికి తిండి సరిగా లేకపోయినా, మరి నెలకున్న ఏర్పాటు ఆపిస్తే తిండి ఎక్కడి నుంచి వస్తుంది? తిండి కూడా లేకపోయినా, ఉప్పుంటే మజ్జిగ లేక, మజ్జిగుంటే అన్నం లేక ఉన్న పరిస్థితిలో కూడా ఆమె విత్తనాలు చల్లుకొని, ఆమె ఆకుకూరలు పండించుకొని, ఆమె ఓట్లు దంపుకొని, సూర్యుడు చంద్రుడు నివసించే ఒక పూరి పాకలో నివసిస్తూ ఆ ప్రజల కోసం ఆమె ఎంత తప్పించారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఆమె ఆ తదనం అంతేనా అంటే కానే కాదు, అంతకు మించి చెప్పాలి అంటే ఆమె తర్వాత జయరాం బాటి వచ్చారు. అప్పటికి ఆమె జగన్మాత అని కొంత అవగాహన వచ్చింది అందరికీ. సన్యాస శిష్యులేంటి, గృహస్థ శిష్యులేంటి ఆమె దర్శించడానికి వచ్చేవాళ్ళు. ఆమె అందరూ భోజనం చేస్తే కానీ ఆమె భోజనం చేసే కావాలి కాదు. ఎంత చెప్పినా ఎంత బతిమిలాడినా ఆమె ఎన్నడూ ఆ నియమాన్ని ఉల్లంఘించింది లేదు. భోజనం కాని సమయంలో ఎవరైనా వస్తే పండో ఫలమో లేకపోతే తినుబండారమో వచ్చి పెట్టి ఆమె సంతృప్తి పొందేవాళ్ళు అనమాట. ఉత్తి చేతులతో ఆమె ఎన్నడూ పంపించింది లేదు. అంతేకాదు, ఒక సన్యాస శిష్యుడు వస్తున్నాడు అని అంటే జయరాం బాటి ఆమె చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ళకెళ్ళి, ఇరుగు పొరుగు ఇళ్ళకెళ్ళి, అమ్మ ఫలానా శిష్యుడు వస్తున్నాడు, కాస్త తాకటానికి మీ ఇంట్లో కాసిన పాలు ఏమన్నా ఉన్నాయా, కాసిన మజ్జిగ పోయటానికి మీ ఇంట్లో పెరిగేమన్నా ఉందా అని ఆమె ఇల్లు తిరిగేవాళ్ళు అనమాట. ఆమె ఏ విధంగా సేవ చేసింది ఇంతేనా అంటే అంతకు మించి. ఎలా అంటే కేవలం ఆమె పుష్టి చేకూర్చడానికి ప్రయత్నించలేదు. ఆమె వీరందరూ ఆధ్యాత్మిక పరిణతిని పొందాలి అని తప్పించింది ఆమె. ఆమె ఏ విధంగా మంత్రదీక్షలు ఇచ్చారు, ఏ కొద్ది మందికో ఇవ్వలేదు ఆమె. రైల్వే స్టేషన్లో నిలబడి ఉంటే ఒకడు మంత్రదీక్ష కావాలని ఎంతో ఆవేదనతో వచ్చాడని అక్కడ వర్షం నీళ్లు నిలబడి ఉంటే గుంటలో ఆ నీళ్లు తీసి మంత్రదీక్ష ఇచ్చారు. ఆబాల గోపాలానికి ఆమె మంత్రదీక్ష ఇచ్చారు. అంతేనా అంటే అంతకు మించి. అంటే ఆధ్యాత్మిక సాధనలు చేయలేరు వీళ్ళు, చాలామంది కొందరు చేయలేకపోతున్నారు అని ఆమె లేచి అర్ధరాత్రులు అపరాత్రులు జపం చేసేవాళ్ళు. అంతేనా అంటే అంతకు మించి. ఎందుకు అనంటే ఆ సమయంలోనే ఆమె ప్రార్థన చేశారు. ఈ సన్యాస శిష్యులందరూ చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళుగా తిరుగుతున్నారు, అన్నపానీయాదులకు కూడా అవస్థలు పడే పరిస్థితిలో ఉన్నారని ఆమె తెలుసుకొని, హే ప్రభు, నీ నామమున ఈ లోకమును పరిత్యజించిన ఈ నీ శిష్యులు ఈ విధంగా అవస్థల పాలవాల, వారందరికీ కనీస అవసరాలకి ఏ లోటు లేకుండా ఈ ముముక్షువులేమిటి, ఈ ప్రాపంచికులేమిటి, వారిని చేరి వారి వద్ద ఆధ్యాత్మిక సందేశాన్ని పొందే విధంగా ఒక వ్యవస్థను ఏర్పరచు మహాప్రభు అని ఆమె ప్రార్థన చేస్తేనే ఈ రామకృష్ణ మఠ మిషన్ వ్యవస్థలన్నీ, వాటి నుంచి ఈ సమితులన్నీ.
అయితే అంతేనా అంటే అంతకు మించి. ఎందుకు అని అంటే ఆమె అప్పుడే చేశారు పంచాగ్ని తపం నీలాంబర్ ముఖర్జీ ఇంట్లో ఉన్నప్పుడు. ఎందుకు అని అంటే చెప్పారు, ఎందరో ముముక్షువులకి ఇది శక్తి క్షేత్రంగా నిలబడాలి అని అంటే దానికి కావలసిన ఆధ్యాత్మిక శక్తి కోసం నాయన నేను ఈ పంచాగ్ని తపం చేస్తున్నానని ఆమె పంచాగ్ని తపం చేశారు. చిట్ట చివరిగా ఆమె వెర్రి మర్రి బంధువుల మధ్య విద్వేషాలు అణచడానికి ఆమె ఎంత కష్టపడ్డారో పడ్డారు. ఎర్రిమర్రి భక్తులు ఒకడెవడో కాలి బొటను వేలు చితగ్గొట్టాడండి. ఏమిరా అంటే, నేను చితగ్గొట్టా అనుకోమ్మా, నువ్వు నన్ను బాగా గుర్తుపెట్టుకుంటావు కదా, అందుకని చితగ్గొట్టా అన్నా అండి. ఆ విధంగా అటువంటి భక్తులను కూడా ఆమె సేద తీరుస్తూ చివర్లో ఒక సామాన్యురాలు వచ్చి అడిగింది శారదామాయని, అమ్మా మా బోటి సామాన్యులకు మీ సందేశం ఏమిటి అని అడిగింది. అప్పుడు చెప్పారు ఆమె, సహనావవతు సహనౌ భునక్తు అని చెప్పారు. ఎలా? శాంతి కోరెదవా తల్లి స్వాంతమందు, శాంతి కోరెదవా తల్లి స్వాంతమందు, ఓం శాంతి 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 అంటే శాంతి ఎట్లొచ్చు, ఎట్లా తెలుసు నీకు? అందుకని చెప్పింది ఆమె, చూడు నీ తప్పు పరులది చూడవద్దు, నీ తప్పు చూసుకో, ఇతరులది చూడవద్దు. ఎందుకు చూడకూడదో కూడా చెప్పింది ఆమె. అన్యులెవ్వరు లేరు నీ కవనీయందు, నీకు భిన్నంగా ఇంకొకడు లేడు, అందరూ నువ్వే, అందరూ నీవే అని చెప్పారనమాట. ఎల్లలోకమే నీదే గావించుకొనుము, ఈ లోకాన్నంతటిని నీదిగా చేసుకోమ్మా, ఇది శాంతి మంత్రం అని చెప్పి ఒక సామాన్యురాలికి కూడా అర్థమయ్యే విధంగా చెప్పారు ఆమె. ఇక్కడ ఒక్క విషయం తప్పకుండా స్మరించాలి నేను. ఏంటి అని అంటే, పూజ్య స్వామి రంగనాథానందజీ మహారాజ్ ఎక్కడికి ఏ దేశమేగినా ఎందుకాలెడినా అన్నట్టుగా ఆయన ఏ విదేశాలకు వెళ్ళినా, ఏ స్టాన్ఫోర్డ్కి వెళ్ళినా, ఆక్స్ఫోర్డ్కి వెళ్ళినా, కేంబ్రిడ్జ్కి వెళ్ళినా, హార్వర్డ్కి వెళ్ళినా ఆయనకి ఏ అంశం ఇచ్చినా ప్రసంగించమని he used to spiral into one message. ఆయన గీరా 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 తిప్పి ఒక సందేశం మీదకి వెళ్ళిపోయేవాళ్ళు ఆయన. ఏమిటి ఆ సందేశం? సంస్కృతంలో చెప్పకపోయినా ఆయన ఇంగ్లీష్లో చెప్పేవాళ్ళు. ఏమని అంటే భాగవతం నుంచి వచ్చింది అది. అహం సర్వేషు భూతేషు భూతాత్మావస్థిత సదా తమభగ్నాయ మాం మర్త్యః కురుతే అర్చా విడంబనం అథమాం సర్వభూతేషు భూతాత్మానం కృతాలయం అర్హయే దానమానాభ్యాం మైత్ర్యా అభిన్నేన చక్షుషః. భిన్నత్వం తెలియని నేత్రాలతో చక్షువులతో నువ్వు ఇతరులకి సేవ చేయాలి, నిన్ను వలె నీ పొరుగువానిని. ఎందుకు?
మనకు ఎల్లలోకమే నీదే గావించుకొని మనం చాలా సింపుల్గా చెప్పారు. ఎందుకనంటే సామాన్యురాలు వచ్చాడు అయిందని రంగనాథ స్వామి అందరికి స్పష్టంగా చెప్తున్నారు. ఏమనంటే అహం సర్వేషు భూతేషు అని చెప్పాడు పరమాత్మ భాగవతంలో. భగవంతుడు, భక్తుడు, భాగవతము ఎన్నటికీ వేరు కాదు అని గురు మహారాజు ఎన్నోసార్లు చెప్తుండేవాడు. నేనే సర్వభూతాల్లోనూ ఆత్మస్వరూపుడనై వెలుగొందుతున్నాను, నన్నచ్చట విస్మరించి మీరు దాన అర్చా విడంబనం, అర్చనలు విడంబనాలు చేసి ప్రయోజనం ఏమిటి? అర్హయే దానమానాభ్యాం మైత్ర్యాభిన్నేన చక్షుష అథమాం సర్వభూతేషు భూతాత్మానం కృతాలయం. అన్ని భూతాల్లో ఆత్మస్వరూపుడనే నేను వెలుగొందుతున్నాను అని చెప్తారన్నమాట. వివేకానంద స్వామి అఖండానంద స్వామికి ఉత్తరం రాసినప్పుడు చెప్తారు, సోదరా ఇదిగో ఈ సింపథెటిక్ గ్యాంగ్లియా ఏదైతే ఉందో హృదయానికి అతి దగ్గరలో, that is the seat of Atman with the power of ఆత్మ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో కూడిన ఆత్మ ఇక్కడ సుప్రతిష్టమైంది సోదరా. ఆ భాష right down from the creator the clump of grass అని చెప్పాడు ఆయన. ఆ పరమాత్మ నుంచి, ఆ సృష్టికర్త నుంచి గడ్డి పూసకు కూడా అర్థమయ్యే భాష ఈ హృదయ భాష. ఎందుకు అంటే శతంచ ఏకాచన హృదయస్య నాడ్య, 101 హృదయ నాడ్యులు అక్కడ ఉన్నాయి నాయన, సింపథెటిక్ గ్యాంగ్లియాలో ఉన్నాయి, ఆ భాష మాట్లాడాలి నువ్వని చెప్పారనమాట. మనకు తెలుసు అఖండానంద స్వామి సార్గాచిలో ఆ సందేశాన్ని నిజం చేస్తూ ఆదర్శంగా ఎటువంటి జీవితాన్ని జీవించారో మనం చూసాం ఏమండి. కనుక రంగనాథానంద స్వామి ఎక్కడికి వెళ్ళినా ఈ సందేశం చెప్పడానికి కారణం అదే. అయితే వివేకానంద స్వామి దగ్గరకు వద్దాం. ప్రపంచ మత మహాసభల్లో ఆయన తన గురువు యొక్క సందేశాన్ని ఈ లోకానికి అందించారు. ఏమని అందించారు? I'm proud to belong to a nation which has sheltered the persecuted and refugees of all nations and all religions of the world. I'm proud to tell you that we have gathered in our bosom అన్నాడండి. మా హక్కున చేర్చుకున్నామని చెప్పాడండి. We have gathered in our bosom the purest remnant of Israelites who came to southern India and took refuge with us in the very year in which their holy temple was shattered to pieces by the Roman tyranny. And I am proud to belong to a religion which has sheltered and is still fostering the remnants of grand Zoroastrian nation అని చెప్పారనమాట. అక్కడ ఆయన చెప్పింది, మా హిందూ మతం ఇంత గొప్పదని చెప్పాలా, మా ఆదర్శం ఇంత పరమోత్కృష్టమైంది, మా ఆదర్శం సహనాభవతు సహనౌ భునక్తు అని చెప్పాడనమాట ఆయన. చివరిలో శాంతి మంత్రంతోనే ముగించారు ఆయన. The bell that tolled this morning in the honour of this convention may very well be the death knell of all fanaticism and all persecution, either with the pen or with the sword, and all uncharitable feelings.
Between two persons wending their between persons wending their way to the same goal. ఒకే లక్ష్యం వైపు నడిచే ఏ ఇద్దరి మధ్య అన్చారిటబుల్ ఫీలింగ్స్ ఉండకుండుగాక. ఓం మా విద్విషావహై, ఓం శాంతి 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 అనే ఆయన తన సందేశాన్ని ముగించారు. వద్దాం, సన్యాస శిష్యులందరి జీవితాలు చూడండి. ఒక రామకృష్ణానంద స్వామి చెన్నై వచ్చి, ఒక అఖండానంద స్వామి సార్గాచి వెళ్ళి, ఒక విజ్ఞానంద స్వామి అలహాబాద్ వెళ్ళి, ఒక తుర్యానంద స్వామి శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళి, ఇంకొకళ్ళు ఏం చేశారు, ఏమి నినాదం ఇచ్చారు ప్రపంచానికి అని అంటే, ఏమి సందేశం ఇచ్చారు, వాళ్ళ జీవితాలు ఏంటి అని అంటే, సహనావవతు సహనౌ భునక్తు. గృహస్థ శిష్యుల దగ్గరికి వద్దాం. ఎవరండి మొట్టమొదటిగా మనం తలుచుకోవాల్సిన గృహస్థ శిష్యుడు ఎవరు? ఎవరు? నాగ్ మహాశయ్, దుర్గాచరణ దత్. రెండో వారికి స్థానమే అవకాశమే లేదు. దుర్గాచరణ దత్. ఆ తర్వాత ఇక చాలామంది ఉన్నారు, బలరాం బోసు, రామచంద్ర దత్త, గోలోప్మా, గౌరీమా, యోగిన్మా ఉన్నారు. వాళ్ళందరి జీవితాలు ఏం చెప్తున్నాయంటే, వాళ్ళు శ్రీరామకృష్ణుల దగ్గర ఏ ఆదర్శాన్ని అయితే చూచారో, నేర్చుకున్నారో అదే చెప్తుంది వాళ్ళ జీవితం. వద్దాం, రామకృష్ణ మఠ వ్యవస్థల్ని స్థాపించారు కదా వివేకానంద స్వామి. ఏమని పెట్టారండి మోటో? ఆత్మనో మోక్షార్థం అని ఫుల్ స్టాప్ పెట్టారా? అయిపోయి ఉండేదండి. ఏమని పెట్టారు? జగత్ హితాయచ, సమిష్టిగా, సమిష్టిగానే, మేము ఎప్పుడూ సమిష్టిగానే అని తెలియాలని జగత్ హితాయచ అన్నారనమాట. ఆ మఠాలు మిషన్లో ఉన్న స్వామీజీల జీవితాలు ఏంటి, ఆ కార్యక్రమాలు ఏంటి, అహర్నిశం ఏం బోధిస్తున్నాయి మనకు అని అంటే, సహనావతు సహనౌ భునక్తు, సమిష్టిగానే జీవించదముగాక, సమిష్టిగానే పోషించుకుందముగాక, సమిష్టిగానే ఏకాగ్రతతో అంకిత భావంతో పనిచేయదు, సమిష్టిగానే ఆధ్యాత్మిక పరిణతిని పొందుముగాక, విద్వేషములు ఉండకుండుగాక, ఓం శాంతి శాంతి అనే చెప్తున్నాయి. ఇంకా వద్దామండి, ఇంకా దగ్గరకు వద్దాం మనం. బాపట్లలో మనకు ఈ రోజున ఈ సమితి, ఈ భావప్రచార పరిషత్ ఈ భక్త సమ్మేళనాన్ని చేస్తుంది అని అంటే, ఆ రోజున ఏమండి పూజ్య శ్రీ బిఎస్ఆర్ ఆంజనేయులు గారు వేసిన అంకురం ముందుండి ఆయన నడిపించిన కృషి ఫలితమే కదా ఇది. ఆయన జీవితం ఏమని చెప్తుందండి? ఆయన జీవితం ఇదే చెప్తుందండి, వేరే చెప్పదది. ఆయన వాళ్ళు అందరినీ చూసి స్ఫూర్తి పొందిన ఆయన సహనావతు సహనౌ భునక్తనే చెప్తారు ఆయన. చూడండి, 1977 నవంబర్ 19 ప్రళయ భయంకరమైన తుఫాను వచ్చింది. దివిసీమ ప్రపంచ పటంలోంచే కనుమరుగైపోయింది. బాపట్లలో రైలుపేట, ఆ రైలు పట్టాల అవతల ఎట్లాంటి తుఫాను అని అంటే జనాలు తల్లి బిడ్డ సురక్షిత ప్రాంతాలకి తరలిపోదామని ఒకరి నుంచి ఒకళ్ళు వేరే ఆ చీకటిలో ఆగాలి వానలో ఎటో అటుబడి ఇటుబడి వెళ్తూ ఉంటే ఆ దొరువుల్లో కళ్ళు కనపడక అందులో పడి జనాలు చనిపోయారు. అది అయిన తర్వాత విఎస్ I stop. నేను ఒక్క మాట చెప్పి ముగిస్తానండి. ఏంటి అని అంటే, మనం ఈ రామకృష్ణ వ్యవస్థలలో జీవితాల సందేశాలు కానీ ఈ కార్యక్రమాలు కానీ అన్నీ బోధించేది ఆ పరమోత్కృష్ట ధర్మమే సహనావతు సహనౌభునక్తు అని మాత్రమే. చిట్ట చివరిగా నేను చెప్పేది ఏంటి అని అంటే, ఎక్కడైతే అర్హతతో ఈ ప్రార్థన ఆలాపింపబడుతుందో, భక్తితో శ్రవణం చేయబడుతుందో, శక్తితో సాధన చేయబడుతుందో, అణుకువతో ఆచరింపబడుతుందో, అక్కడ ఆ మూర్తిత్రయము వారి దాసులు, వారి దాసులు, వారి దాసానుదాసులు అందరూ కృతమస్తకాంజలులై బాష్పవారి పరిపూర్ణలోచనులై సూక్ష్మ రూపంలో సుప్రతిష్ఠులవుతారు. అదే నిజమైన భక్త సమ్మేళనము, అదే పరమోత్కృష్ట భక్తి. అందుకే నేను ఈ అంశాన్ని ఎన్నుకున్నాను. కనుక అందరం ఒక్కసారి ఈ ఉపనిషత్ మంత్రాన్ని ముక్తకంఠంతో సమిష్టిగా చేద్దాం. రెడీ? ఓం సహనావవతు సహనౌ భునక్తు
భునక్తు
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
జై శ్రీరామ్.